హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనకైతే TikCoin నెట్వర్క్లో అయితే కొన్ని కొత్త అప్డేట్లు అయితే రావడం జరిగిందండి. ఇంకా దాంతోపాటు మన TikCoin కమ్యూనిటీకి అయితే మన ఎక్స్ పేజ్లో మన కోర్ టీం వాళ్ళు అయితే ఒక ఛాలెంజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఛాలెంజ్లో మన వాళ్ళు అయితే ఇక్కడ పాస్ కావడం కూడా జరిగిందండి. సో ఆ ఛాలెంజ్ ఏమిటి, ఎలా పాస్ అయ్యారు, దాంతోపాటు మనకి రీసెంట్గా వస్తున్న కొత్త అప్డేట్లు ఏమిటి, మనకి ఇప్పుడు కోర్ టీం నుంచి వస్తున్న లేటెస్ట్ పాయింట్స్ ఏమిటి, అవన్నీ తెలుసుకుందని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ బటన్ ఒకటి మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఎక్కువ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ఇక్కడ ముందు చూసినట్లయితేనండి TikCoin network కుటుంబానికి అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. TikCoin network family అని చెప్పుకోవచ్చు. మేము కేవలం ఒక ప్రాజెక్ట్ కాదని మీరు ప్రతిరోజు నిరూపిస్తున్నారు. ఇది జస్ట్ ఒక ప్రాజెక్ట్ మాత్రమే కాదు అని మనమైతే ఇక్కడ ప్రతిరోజు కూడా నిరూపిస్తున్నామండి. ఎలాగంటే మన కమ్యూనిటీ మనం పెంచుకుంటాం కదా, సో ఆ విధంగా మనమైతే నిరూపిస్తున్నాము. మేము అత్యంత అధునాతనమైన, వేగంగా అభివృద్ధి చెందుతున్న మరియు అత్యంత కమ్యూనిటీ ఆధారిత యాప్గా అయితే TikCoin network అనేది మార్కెట్లో ఉండడానికి అయితే మా వంతుగా ప్రయాసాన్ని పడుతూనే ఉన్నాము. సో చాలా చాలా మంచి జెన్యున్ మైనింగ్ యాప్ అని నిరూపించుకోవడానికి ఏమైతే చేయాలో అవన్నీ కూడా మేమైతే one by one one by one చేసుకుంటూ వస్తున్నామండి. సో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎప్పుడు అందరికీ న్యాయం జరుగుతుందంటే మన TikCoin అనేది లిస్టింగ్ ఎప్పుడైతే అవుతుందో ఆ తర్వాత మనకున్న కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే విత్డ్రా చేసుకోవడానికి అవకాశం వస్తుందో సో అప్పుడు ఖచ్చితంగా దీనికంటూ ఒక గొప్ప వాల్యూ అనేది మార్కెట్లో ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆదాయ మార్గంగా ఇన్కమ్ సోర్స్లా ఖచ్చితంగా ఉంటుంది చెబుతున్నారండి. సో ఇదైతే చాలా చాలా మంచి విషయం అండి. మీ స్టేబుల్, మీ యొక్క స్థిరత్వం, మీ పట్టుదల, మీ మద్దతు అదే టిక్ కాయిన్ను ముందుకు నెట్టి నెట్టివేస్తుంది. సో చెప్పాను కదండి, మనం నమ్మకంగా మైనింగ్ అయితే చేసుకుంటున్నాము. అదేవిధంగా వీలైతే ఎక్కువ టీంను కూడా చేయడానికి ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా మన యొక్క మద్దతు సహకారం ఖచ్చితంగా TikCoin వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి, అంటే వాళ్ళు ఏమన్నా అప్డేట్ తీసుకొచ్చినా సరే మనం ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాము, దాన్ని ఫాలో అవుతున్నాం కాబట్టి అందువల్ల మాత్రమే TikCoin కమ్యూనిటీ అనేది ముందుకైతే వెళ్తుంది. అది కూడా కేవలం మీ వల్ల మాత్రమే చెబుతున్నారండి. సో ఇక్కడ క్రెడిట్ మొత్తం కూడా మనకే ఇస్తున్నారు. అందుకే మేము ఇతర ప్రాజెక్టుల కలలు కాని స్థాయికి చేరుకుంటున్నాము. సో చూడండి, గొప్ప గొప్ప ప్రాజెక్టులు అయితే మార్కెట్లో చాలా ఉన్నాయండి. ఆల్రెడీ పై నెట్వర్క్ అయితే ఉంది. సో ఇప్పుడు చూసినట్లయితే టాప్ ర్యాంక్లో చూసినట్లయితే ఇంటర్లింక్ అయితే ఉందండి. సో ఆ స్థాయికి వెళ్ళడానికి ఏమైతే చేయాలో అవన్నీ కూడా మేము కూడా ఖచ్చితంగా చేస్తామని చెబుతున్నారండి. మరియు దగ్గరగా వినండి, అతి త్వరలో భారీ వార్తలు వస్తున్నాయి. అతి త్వరలో భారీ వార్తలు అయితే రాబోతున్నాయి. అంటే ఒక బిగ్ న్యూస్ అనమాట. బిగ్ న్యూస్ అయితే మనకి ఖచ్చితంగా రాబోతుంది. త్వరలో ఏం జరుగుతుందో వెల్లడించడానికి మేము వేచి ఉండలేము. నెక్స్ట్ ఏం జరగబోతుంది, మన ప్రాజెక్ట్ వాళ్ళు ఏం చేయబోతున్నారో అవన్నీ కూడా వెల్లడించడానికి మనతో చెప్పడానికి అయితే వేచి ఉండలేము. వీలైనంత వేగంగా మీ ముందుకైతే ఆ ప్రతి అప్డేట్ కూడా మీకైతే పోస్ట్ రూపంలో ఖచ్చితంగా అయితే అందిస్తామని చెప్తున్నారు. కాబట్టి కమ్యూనిటీ మొత్తానికి కూడా తెలియాలండి ఇదంతా కూడా.
ఇది TikCoin పూర్తిగా కొత్త స్థాయికి తీసుకువెళ్ళే విషయం. ఇది కొత్త స్థాయికి తీసుకువెళ్ళే విషయం చెబుతున్నారు కాబట్టి మనం అనుకున్న దానికంటే ఒక గొప్ప అప్డేట్ మనకి త్వరలో రాబోతుందండి. మీరు దానికి అర్హులు, సమాజం దానికి అర్హులు, భవిష్యత్తు దానికి అర్హతమైనది. సో చూసారు కదండి, ప్రజలందరూ కూడా దీనికి ఖచ్చితంగా అర్హులే. ఆ యొక్క గొప్ప స్థాయికి వెళ్ళడానికి అయితే సమయం అనేది ఆసనం చెబుతున్నారు. అప్పటి వరకు మనం ఏం చేయాలంటే మైనింగ్ను కొనసాగించండి, ప్రేమను చూపుతూ ఉండండి. అంటే మన కమ్యూనిటీకి, మన టీంకి అండి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వచ్చినా సరే సరి చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి మన వంతు సహాయం ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఇవ్వాలండి. ప్రతిరోజు ముందుకైతే కొనసాగండి. అంటే కుదిరితే టీం కూడా చేసుకోండి. ఎందుకంటే ప్రతి ట్యాప్ మనం బటన్ నొక్కుతున్నాం కదా మైనింగ్ చేసుకోవడానికి, ప్రతి ట్యాపు, ప్రతి లాగును, ప్రతి ఇన్విటేషన్ కూడా TikCoin చరిత్రలో అతిపెద్ద లీపుకు ఒక అడుగు దగ్గరగా తీసుకువెళ్తుంది. సో మనం చేసే ప్రతి మైనింగ్ సెషన్ కానీ, మనం చేసే కొత్త కొత్త రెఫరల్స్ కానీ, మనం లాగిన్ అయ్యే ప్రతిసారి కూడా తమ్మివ్వాల్సి ఉంటుంది కదండి. సో ఇవన్నీ కూడా ఒక TikCoin చరిత్రను సృష్టించడానికి అయితే ఒక ముఖ్య ఉద్దేశంగా ఉండబోతుంది. TikCoin చరిత్ర అనేది ఈ విధంగా అతిపెద్దగా ఉండబోతుంది చెబుతున్నారు కాబట్టి సో ఈ ప్రాజెక్ట్ అయితే అందరికి కూడా ఒక గొప్ప ఇన్కమ్ సోర్స్ లాగా ఉంటుందండి. అది కూడా ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోండి అని ఎన్నిసార్లు చెప్పానో మరోసారి చెబుతున్నాను. దృష్టి కేంద్రీకరించి ఉండండి, చురుకుగా ఉండండి, ఆపకుండా ఉండండి. తదుపరి అధ్యాయం దాదాపు వచ్చేసింది. సో మనకైతే కొద్ది రోజుల్లోనే ఒక గుడ్ అప్డేట్, అదేవిధంగా బిగ్ అప్డేట్ కూడా మనకైతే ఖచ్చితంగా TikCoin నెట్వర్క్లో ఖచ్చితంగా రాబోతుంది కాబట్టి దానికైతే మనందరం కూడా వెయిట్ చేస్తున్నామండి. అది వీలైనంత వేగంగా మన ముందుకైతే రాబోతుందని మనకైతే ఆల్రెడీ హింట్ కూడా ఇచ్చేసారు కాబట్టి సో వెయిట్ చేద్దాం అప్పటి వరకు మనమైతే. అప్పటి వరకు మనం ఏం చేయాలి, మైనింగ్ చేసుకోవాలి, మన టీం సభ్యులకు మన సపోర్ట్ని తెలపాలి, కుదిరితే రెఫరెన్స్ కూడా చేసుకోవాలండి. సో ఇదంతా కూడా మనం చేసే పని కాబట్టి ఇబ్బంది లేదండి, ఖచ్చితంగా అందరూ కూడా చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు సెకండ్ టాపిక్ అని చెప్పాను కదండి, సెకండ్ బోనస్ అనేది చూడండి. ఈ సెకండ్ పోస్ట్లో ఏముందంటే TikCoin network కమ్యూనిటీకి అయితే ఇది మీ క్షణం, మీ శ్రమ, మీ శక్తి, మీ శక్తి. ప్రతిరోజు మీరు మా దర్శనీకతను వెలికితీస్తున్నారు, మద్దతు కూడా ఇస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు మరియు ముందుకు తీసుకువెళ్తున్నారు. సో మన కమ్యూనిటీని నమ్మి చాలామంది అండి ఎక్కువగా వర్క్ అయితే చేస్తున్నారు, కమ్యూనిటీని పెంచడానికి ఎక్కువ మందిని కూడా రిఫర్ చేస్తున్నారు అనే పాయింట్ మనకైతే అర్థమవుతుందండి. TikCoin కేవలం ఒక యాప్ కాదు, ఇది ఒక ఉద్యమం, స్థిరత్వం, విధేయత మరియు తిరుగులేని ఊపు మీద నిర్మించబడిన సంఘం కాబట్టి ఈ ప్రాజెక్ట్ అనేది చాలా చాలా గొప్పగా ఉండబోతుంది భవిష్యత్తులో అని చూస్తున్నారండి. మరియు ఈరోజు మనం అగ్ని కొంచెం అదనపు ఆజ్యం పోస్తున్నాము. సో ఈరోజు అయితే ఒక ఛాలెంజ్ అయితే మీకు ఇస్తున్నామని చెబుతున్నారండి. అదేమిటంటే ఈ పోస్ట్ మనకి నిన్న ఈవినింగ్ అయితే రావడం జరిగిందండి. మనకేం చెబుతున్నారు వీళ్ళు, టాస్క్ మనకు ఒక టాస్క్ ఇచ్చారన్నమాట కమ్యూనిటీకి. ఈ పోస్ట్కి రెండు వేల లైకులు కానీ వస్తే, ఈ యొక్క పోస్ట్కి రెండు వేల లైకులు కానీ ఖచ్చితంగా వచ్చినట్లయితే ఒక సరికొత్త బోనస్ యాక్టివేట్ చేయబడుతుంది. TikCoin కుటుంబం నిజంగా ఎంత బలమైనదో ప్రపంచానికి చూపిద్దాము. ముందుకు కొనసాగండి, తవ్వుతూనే ఉండండి, అంటే మైనింగ్ చేస్తూనే ఉండండి, నమ్ముతూనే ఉండండి. మనం కలిసి లేస్తాం, బ్లాక్ బ్లాక్ మొత్తం నాని నాయనం. సో చూసారు కదండి, మనకైతే ఒక టాస్క్ అయితే ఇచ్చారు నిన్న ఈవినింగ్. ఈ పోస్ట్ మీకు కనిపిస్తుంది కదా, ఈ పోస్ట్కి ఒక రెండు వేల లైకులు కానీ వచ్చినట్లుంటే ఒక స్పెషల్ బోనస్ మోడల్ని మన యొక్క యాప్లో అయితే దీన్ని ఇంటిగ్రేషన్ చేస్తాము అని చెప్పడం జరిగిందండి. సో మీరు ఒక్కసారి కింద చూసినట్లయితే లైక్స్ చూసినట్లయితే చూడండి కింద పద్నాలుగు వందలు అయితే లైక్స్ అయితే ఉన్నాయి. వన్ పాయింట్ ఫోర్ కే అంటే పద్నాలుగు వందలు అండి. సో ఈ పోస్ట్ వచ్చేసిన తర్వాత చూసినట్లయితే మనకి పద్నాలుగు వందల లైక్స్ వరకు అయితే రావడం జరిగింది. కానీ ఆ తర్వాత రెండు వేల లైక్స్ అయితే మనకి విజయవంతంగా కంప్లీట్ కూడా అయింది. రెండు వేల లైక్స్ అయితే మనకైతే కంప్లీట్ కూడా అయింది. కాబట్టేనండి మనకి ఏం చేస్తారంటే ఒక స్పెషల్ బోనస్ని అయితే మన యొక్క యాప్లో అయితే దాన్ని తిరిగి ఇవ్వడం జరిగింది. అదే మన మైనింగ్ బోనస్ రేట్ అండి. ఇప్పుడు మనకి zero point nine, zero point two, అదేవిధంగా టూ కానీ ఫోర్ కానీ ఫైవ్ ఇస్తారు కదా. సో అలాగా ఈ రెండు వేల లైకులు కంప్లీట్ అయిన సందర్భంగా మనకైతే ఒక special TikCoin hash power mining bonus అయితే ఇవ్వడం జరిగింది. దాని గురించి ఆల్రెడీ మన వాట్సాప్ ఛానల్లో నేనైతే పోస్ట్ అయితే చేశాను. సో అందుకే చెబుతున్నానండి వాట్సాప్ ఛానల్లో ఉండండి ఉండండి అని. అక్కడ ఉంటేనే మీకైతే ఎక్స్క్లూజివ్ అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్లు వీడియో కంటే ముందు కూడా అక్కడికైతే వస్తాయి కాబట్టి సో ఖచ్చితంగా ఆ విషయాన్ని గమనించండి అని ఎన్నిసార్లు చెప్పానండి. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో వీళ్ళు ఏమంటున్నారంటే మీరందరూ కూడా ఫోకస్గా ఉండి మైనింగ్ అయితే చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ అనేది the best నెట్వర్క్గా ఖచ్చితంగా మార్కెట్ ఉండడానికి అయితే ఏమైతే చేయాలో అవన్నీ మేము ఖచ్చితంగా చేస్తాము అని చెబుతున్నారు. కాబట్టి అందరూ నమ్మకంతో ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోవాలి, ఎక్కువ కాయిన్స్ మైనింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. సో ఒక మంచి ప్రాజెక్ట్ మనం చేస్తున్నాం కాబట్టి అందరికీ కూడా నా సపోర్ట్ అయితే ఉంటుందండి. మీ యొక్క సపోర్ట్ కూడా నాకైతే ఖచ్చితంగా కావాలి. మనం త్వరలోనే రెండు వేల ఇరవై ఆరులో మనకి కేవైసీ అండ్ లిస్టింగ్ కూడా ఉంది. రెండు వేల ఇరవై ఆరులోనే కేవైసీ అండ్ లిస్టింగ్ కూడా ఉంది. సో మన పది లక్షల కమ్యూనిటీ వీలైనంత వేగంగా చేసినట్లయితే అవన్నీ కూడా చకచక జరుగుతాయండి. సో ఆల్రెడీ మనకైతే మంచి కౌంటింగ్ అవుతుంది. ఫస్ట్ మైల్ స్టోన్ వచ్చేసి మనకైతే ఐదు లక్షలు, ఐదు లక్షల తర్వాత పది లక్షలు అండి. సో ఖచ్చితంగా ఇవి మీరు కూడా చేస్తారని నేను కోరుకుంటున్నాను. సో ఒక్కసారి మీకు ఆ పోస్ట్ అంటే చూపించేస్తానండి. ఇక్కడ చూడండి, ఈ పోస్ట్ అయితే నేను ఆఫ్టర్నూన్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసారు కదా, ఈ రెండు వేల లైక్స్ మనకైతే కంప్లీట్ అయిన కారణంగా పర్ అవర్కి four point five six coin వరకు మనకైతే మైనింగ్ ఇచ్చేలాగా ఒక స్పెషల్ బోనస్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. అలా నేను క్లెయిమ్ చేశాను, మీరు కూడా క్లెయిమ్ చేయాలి అనే ఉద్దేశంతోనే వాట్సాప్ ఛానల్లో వాట్సాప్ ఛానల్లో మీకైతే నేనైతే పోస్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఖచ్చితంగా మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఎన్నోసార్లు చెప్పిన మరీ చెబుతున్నాను, వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి స్పెషల్ బోనస్లు మళ్ళీ వింటర్ స్పెషల్ కూడా మనకి ఇది ఇచ్చారు three point three three K అని. సో ఇది కూడా యూస్ చేసుకోండి. మీకు అప్పుడు చాలా అంటే చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి మైనింగ్ ప్రాజెక్ట్ని అయితే మీరు కుదిరితే ఎక్కువ మందికి అయితే రిఫర్ చేయడానికి ట్రై చేయండి. కుదిరిన వాళ్ళండి, కుదిరిన వాళ్ళైతే చేయండి, లేదనుకుంటే మీరైతే ఖచ్చితంగా సెల్ఫ్ మైనింగ్ అనేది చేసుకోండి, ఇబ్బంది లేదండి. సో మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మనకి త్వరలోనే చాలా చాలా గొప్ప అప్డేట్లు అయితే రాబోతున్నాయి. త్వరలోనే మనకి గొప్ప అప్డేట్లు రాబోతున్నాయండి. సో అవన్నీ కూడా నేను వన్ బై వన్ చెబుతాను. మైటెరెక్స్లో కూడా ఈమెయిల్ వెరిఫికేషన్ చేసుకునే వాళ్ళు చేసుకోండి, డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపే కాబట్టి ఖచ్చితంగా త్వరపడి అందరూ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా అదేవిధంగా మన టీమ్ సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన వాట్సాప్ ఛానల్ మీరు అందరూ జాయిన్ అవ్వండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలి కోరుకుంటున్నాను. Thank you.